ఎన్నో ఏళ్లుగా పార్టీలకు సేవలు చేస్తున్నామని, ఆనాటి నుంచి నేటి వరకు జెండాలు మోసేది మేమే, పార్టీ ప్రసారకులు మేమే, పార్టీ విజయానికి కారణము మేమే. కానీ తర్వాత మమ్మల్ని కూరలో కరివేపాకులా తీసి పారేస్తున్నారని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన మా హక్కులను సాధించుకుంటామని, నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా మా బీసీలకు సమన్యాయం చేయాలని స్థానిక ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్, శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు, సజ్జల రామకృష్ణ, మిథున్ రెడ్డికి వినతిపత్రాలు అందిస్తామని, నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా ఎస్సీ అభ్యర్థికి సీటు కేటాయించాలని దళిత సంఘాల రాష్ట్ర నాయకులు గంటా సుందర్ కుమార్ డిమాండ్ చేశారు. భీమవరంలో స్థానిక రాజు ట్రస్ట్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
కరుణాకర్ గారు ఇంకా పెద్దలంతా కూడా వెనుకున్నారు. పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం గల ముఖ్య కారణం ఏంటంటే, మరి నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్కటి కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం లేకపోవటం చాలా దారుణం. మరి ఈ ప్రాంతంలో, ఈ పార్లమెంట్లో ఎస్సీలకి ప్రాధాన్యత లేకపోవటం అనేది చాలా దారుణం. ఇక్కడ ఈ ప్రాంతంలో దళితులు కానీ దళిత క్రైస్తవులు కానీ చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ గతంలో, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో, మరి వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థుల గెలుపులో కీలక పాత్ర పోషించేది దళితులు, దళిత క్రైస్తవులు మాత్రమే. మరి ఈరోజు చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈ జిల్లాలో కానీ ఈ నరసాపురం పార్లమెంట్లో ఇంతవరకు దేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు కావస్తున్న రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గానికి చెందిన కానీ దళిత క్రైస్తవులకు ఒక పార్లమెంట్ సీటు మరి కేటాయించలేదు. మరి ఈ రోజున మేము అడుగుతున్నాం ఏంటంటే, ఈ నరసాపురం పార్లమెంట్లో ఎస్సీలకి ఒక రిజర్వ్డ్ సీటు ఒక్కటి కూడా లేని కారణంగా నరసాపురం పార్లమెంటు దళితులకు కానీ దళిత క్రైస్తవులకు కేటాయించాలని మరి అన్ని రాజకీయ పార్టీలతో పాటు వైసీపీ ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి స్వతంత్రం వచ్చి ఈ 76 సంవత్సరాల్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు మాత్రమే దళితులు, దళిత క్రైస్తవులుగా రాజకీయ పార్టీల్ని మేము అడగటం జరుగుతుంది. మరి ఎక్కువ మంది దళితులు, దళిత క్రైస్తవులు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ జెండాలు మోస్తున్నారు, జైలు కొడుతున్నారు. మరి ఈ పార్లమెంట్ పరిధిలో 2014లో మరి వంకా రవీంద్రనాథ్ గారికి మరి దళితులు, దళిత క్రైస్తవులు పూర్తి సపోర్ట్ చేయడం జరిగింది. 2019లో మరి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసిన రఘురామకృష్ణరాజు గారికి మరి దళితులు, దళిత క్రైస్తవులు జెండాలు మోసారు, జైలు కొట్టారు. మరి ఈసారి దళితులకు, దళిత క్రైస్తవులకి పార్లమెంట్ సీటు కేటాయించాలని వైసీపీ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. మరి తప్పనిసరిగా మాకు సీటు కేటాయించాలని మరి వైసీపీ అధిష్టానానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఓట్లు వేసేది, పార్టీలను గెలిపించేది దళితులు, దళిత క్రైస్తవులు. ఎలక్షన్ అయిన తర్వాత ఈ దళితులను, దళిత క్రైస్తవుల్ని కరేపాకులాగా మరి రాజకీయ నాయకులు తీసేయటం అనేది చాలా దారుణాతి దారుణం. ఇది మేము మమ్మల్ని చాలా బాధించే విషయం. ఎందుకంటే ఓట్లు ఎక్కువ ఉన్నాయి మాకు, ఈ సీట్లు గెలిపించే బలం మాకుంది. అయితే మరి పట్టించుకునే నాయకులు లేకపోవటం వల్ల మేము ఇంకా కూడా కింద స్థాయికి వెళ్ళిపోతున్నాం. రాజ్యాంగం మరి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలాలు దళితులకు, దళిత క్రైస్తవులకు మాకు ఇంకా అందలేదు. కాబట్టి ప్రధానంగా మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీలకు మరి దళిత క్రైస్తవులకు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను మాత్రం మేము అడుగుతున్నాం. మరి తప్పనిసరిగా మాకు వైసీపీ అధిష్టానం మరి నరసాపురం పార్లమెంట్ సీటు కేటాయించాలని మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి దళిత క్రైస్తవులు, అలాగే క్రైస్తవ పాస్టర్లు, క్రైస్తవ సంఘాలతోటి మరి ఇక్కడే ఒక సదస్సు నిర్వహించాలనుకుంటున్నాం. మరి ఈ నెలలోనే లూథరన్ హై స్కూల్లో కూడా ఒక భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసి దళితులు, దళిత క్రైస్తవులు, అంబేద్కర్ వాదుల యొక్క మరి వాదాన్ని, మా యొక్క నినాదాన్ని మరి వైసీపీ అధిష్టానానికి వినిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అట్లా చింతలపూడి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంతమంది క్రైస్తవులు ఉన్నప్పుడు, దళిత క్రైస్తవులు ఉన్నప్పుడు తప్పనిసరిగా ఒక నియోజకవర్గం కేటాయించిన బాధ్యత ప్రతి గవర్నమెంట్ కూడా ఉంది. అయితే గవర్నమెంట్కి ఏంటంటే చాలామంది కూడా దళిత నాయకులు, దళిత క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నారు, కాదంటలేరు. వాళ్ళకి పదవి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళని పట్టించుకోకుండా పోతుంది. దానికి కారణం అంటే దళితుల్లో ఎలక్టెడ్ క్యాండిడేట్ కానీ సెలెక్టెడ్ క్యాండిడేట్ ఉండరా? ఎలక్ట్ అవ్వాలి క్యాండిడేట్. సెలెక్ట్ అయిన వాళ్ళు ఏం చేస్తారండి? వేరే వాళ్ళ గురించి ఆలోచించరు. అదే కష్టపడితే కనుక ఆ పదవిని సంపాదించుకుంటే కనుక మనకు వచ్చిన తర్వాత ఇంకోళ్ళు ఎవరిని పెట్టాలనుకుంటుంది. అదే సపోజ్ నన్నే సెలెక్ట్ చేశారు క్యాండిడేట్ని, నేను ఇంకెవరు రానిస్తానండి? నేను ఎవరిని రాను, నా స్వార్థం కోసం నేను చూసుకుంటాను. అట్లా కాకుండా దళిత క్రైస్తవులకి దళితులకి కనుక పార్లమెంట్ నియోజకవర్గంగా కేటాయించకపోయినట్లయితే ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే తప్పనిసరిగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తానని చెప్పేసి మీకు సభాముఖం తెలియజేస్తున్నాను. అంతేకాదు, ప్రతి ఒక్కడు ఎవరైతే దళితులతో పోటీ చేస్తారో, ఎవరైతే దళిత క్రిస్టియన్లు పోటీ చేస్తారో వాళ్ళకే సపోర్ట్ చేస్తాం తప్ప ఏ పార్టీలు కూడా మేము సపోర్ట్ చేయమని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాం. మేము పార్టీకి సంబంధించింది కాదు, ఏదో పార్టీ కొమ్ము కాయడం కాదు. మేము తప్పనిసరిగా కనుక ఇవ్వనట్లయితే ఎవరైతే పోటీ చేస్తారో ఇండిపెండెంట్ అభ్యర్థి, లేకపోతే ఎవరైతే ఏ పార్టీలో ఉంటారో, ఏ పార్టీలో ఉన్న దళితులు
పార్లమెంట్లో 91లో ఢిల్లీ నుంచి మ్యాండేట్ తెచ్చుకుని ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం పోటీ చేసిన వ్యక్తిని నేను. ఆ రోజు నా మీద విజయకుమార్ రాజు, సినిమాటి కృష్ణరాజు పోటీ చేశారు. 41 ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ 41 గెలిచింది. ఈ నర్సపూర్ పార్లమెంట్ కాంగ్రెస్ ఓడిపోయింది రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు. నేను ఆ రోజు గ్రామ గ్రామం తిరిగి నర్సపూర్ పార్లమెంట్లో 3,50,000 దళిత క్రిస్టియన్స్ ఉన్నారు. మీరు డేటా కలెక్ట్ చేసుకోండి. అన్ని కులాలతోటి సమానంగా దళిత క్రైస్తవులు ఈరోజు నర్సపూర్ పార్లమెంట్లో ఉన్నారు. అదే నేపథ్యంలో నేను తిరిగినప్పుడు ప్రతి అసెంబ్లీలో నాకు ఓట్లు వచ్చినాయి. ఆ రోజుల్లో దళిత క్రిస్టియన్స్ అందరూ కూడా శుద్ధ మొక్కలతోటి బోర్డులు రాసి మొత్తం ప్రచారం చేశారు. ఆ రోజు ప్రతి అసెంబ్లీలో ఓట్లు వచ్చినాయి అన్నమాట. అదే.